ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ వరి బట్టి గురించి చెప్పడం జరుగుతుంది. ఈవేళ వరి బట్టి కాడికి వెళ్ళడం జరుగుతుంది. ఏదంటే కాళ్ళు నడకతో వెళ్తున్నాం, చూపించుతున్నాం. ఈ వరి బట్టి అనేది ఏంటంటే విత్తనాలన్నీ ఒక్కడ జల్లుకుంటామండి. జల్లుకొని అది తీసుకొని ఉడుచుకుంటామండి. ఫస్ట్ 3 దుక్కులండి. ఫస్ట్ దుక్కేమో రోటావేటర్ అండి, తర్వాత కల్టివేటర్ అండి, తర్వాత దమ్ము పడతామండి. దమ్ము పట్టేసిన తర్వాత ఉడుస్తామండి. ఇది ఏంటంటే ఇలా అంటే మన ఇంటి కోసం అనేసి చెప్పేసి ఉడుచుకుంటామండి. ఇంటి కోసం అనేసి అంటే ఇంట్లో తినడానికి ఉడుచుకుంటామండి. దాని మనకేంటంటే మిల్లుకి తీసుకెళ్ళి ఆడించుకోవచ్చు. ఆడించుకొని ఇది అంటే మనము ఇంటికి వాడుకోవచ్చండి. ఇప్పుడు వెళ్తున్నాం అంటే దగ్గిట్లో ఉన్నాం. చూడండి, వెదర్ కూడా చాలా బాగుంది, హైలైట్గా ఉంది, అమేజింగ్గా ఉందండి. ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో అయితే మన రైతులు చాలా కష్టపడొచ్చండి. అంటే ఈ టైంలో అయితే చాలా అంటే చల్లగా ఉంటుంది, ఎక్కువగా పని చేసుకోవచ్చండి. అదే ఎండెక్కితే ఎక్కువగా చేయలేము. ఏదండి వచ్చేసాం, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి వరి బట్టి చూపిస్తున్నాను. ఇదండి ఇది ఊడ్చుకోవడానికి చాలా బాగా ఉంటుందండి. ఇదేంటంటే ఇదండి మొత్తం స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.